అమ్మగా మనము సార్ వాళ్ళతో చేపించినాక కావాల్సి మన వాళ్ళు తర్వాత పోస్తారు, ఎందుకంటే అందరు పట్టరు కదా. పాలాభిషేకము కొలన్ హనుమంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మన అన్నగారి నందమూరి ఎన్టీఆర్ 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 అన్న అన్న పైకి వెళ్దాం. లేదు లేదు ఉండండి, ఏం కాదు, పోల్దండి కూడా రండా.
ప్రపంచంలోనే తెలుగు వారికి పేరు తీసుకొచ్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారి జయంతి వర్ధంతి సందర్భంగా బహదూర్పల్లిలో విగ్రహం ఏర్పాటు చేసిన రోజు కూడా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు కూడా వారి వర్ధంతి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు, కమ్మ సంఘం వారికి, మరి ఎన్టీఆర్ అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను కూడా చిన్నప్పటి నుండి ఎన్టీఆర్ అభిమానిని, వీరాభిమానిని. స్కూల్ ఎగ్గొట్టి కూడా వారి సినిమాలు చూసేవాడిని. నా జీవితంలో ఫస్ట్ ఓటు ఎనభై ఐదులో ఎవరు ఏం చెప్పినా వినను, నేను ఎన్టీఆర్కు ఓటేస్తా అని చెప్పి నేను ఆ రోజు సైకిల్ గుర్తుకు ఓటేసిన. నేను మా వాళ్ళందరూ కూడా వేరే పార్టీలో ఉన్న నేను మాత్రం ఎన్టీఆర్కే ఓటేస్తాను, సైకిల్ గుర్తుకేసిన. నా జీవితంలో ఫస్ట్ ఓటు ఎన్టీఆర్కే వేయడం జరిగింది. ఆ తర్వాత చాలా రోజులు
నా మేము తీసుకోవద్దా?
బాగా జరిగింది కార్యక్రమం. ఎవరో ఒకళ్ళు మనోళ్ళే కదా, చేస్తే మంచిదే. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి తెలుగు ప్రజానీకం ఎన్నటికీ మర్చిపోలేని మహోన్నత వ్యక్తి. నైన్టీన్ ఎయిటీ త్రీలో తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యి ప్రపంచంలోనే ఒక తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలుపుకున్న వ్యక్తి. అదేవిధంగా అధికారం చేపట్టిన వెంబటే కిలోకే రెండు రూపాయలు కిలోకే బియ్యము, జనతా వస్త్రాలు, నిరుపేదలకి వసతి, అదేవిధంగా మండల వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలకు అందరికి కూడా గవర్నమెంట్ ఏ విధంగా ప్రజల వద్దకి వెళ్ళాలి అనే విధానానికి మండల వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఎంతో ఆయన తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలు నిజానికి ప్రపంచానికే ఒక ఆదర్శం. ఇవాళ ఏ గవర్నమెంట్ అయినా కూడా ఆయన అడుగుజాడల్లో నడవాల్సిందే. ఇవాళ ఏ ఎటువంటి పథకాలు పెట్టినా ఆయన స్ఫూర్తితోనే పెడుతున్నాయి కాబట్టి మొత్తం భారతదేశం అంతా కూడా ఆయన ఒక మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఆ మార్గంలోనే వాళ్ళు నడుస్తుంది. అటు వ్యక్తి వ్యక్తికి మేమందరం కూడా మనస్ఫూర్తిగా మన తెలుగు జాతి అందరూ కూడా పేరు పేరున కూడా కోరుకునేది ఒకటే, ఆయనకి భారతరత్న అవార్డు అనేది కూడా తక్కువే. అటువంటి వ్యక్తికి తక్షణమే భారతరత్న అవార్డు ఇవ్వాల్సిందిగా మేము కుత్బుల్లాపూర్ కమ్మసేవ తరఫున కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా మేము వినతి కూడా చేస్తున్నాం, దయచేసి ఇటువంటి మహోన్నత వ్యక్తికి భారతరత్న అవార్డు తొందరలోనే ప్రకటించవలసిందిగా మేము ఈ అందరి తరఫున మీ సందర్భంగా ప్రయత్ని కోరుకుంటూ, మరి వారి ఆత్మ ఎక్కడున్నా మా అందరి బాగోగులకే, తెలుగు జాతి ప్రజల బాగోగును కోరుకునే వ్యక్తి ఆయన. ఎప్పుడు కూడా ఆయన పైనుంచి దివ్య ఆశీస్సులు ఎప్పుడు మనందరికీ ఉంటాయని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై ఎన్టీఆర్.
ఎటు పోవాలో తెలియక చీకట్లో కొట్టుమిట్టాడుతున్న తెలుగు ప్రజలకు దిశ దశను నిర్ణయించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ప్రపంచంలో గొప్ప లీడర్లను ఐదుగురు పెట్టుకుంటే ఐదుగురులో కూడా ఫస్ట్ వచ్చేది నందమూరి తారక రామారావు గారు. అలానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ నటులు ఆస్కార్ అవార్డు వచ్చిన వారిలో కూడా కలుపుకొని ఒక పది మందిని చూస్తే పది మందిలో కూడా ముందు ఉండే వారు మన అన్నగారు తారక రామారావు గారు. అలాంటి నాయకుడు దేశ దిశని దశనికి నిర్ణయించినటువంటి వాడు, మన తెలుగు విఖ్యాతిని ఖండ ఖండాంతరాలకు విస్తరించిన వాడు నందమూరి తారక రామారావు గారు. మరి అట్లాంటి ఆయన ఈ రోజు ఈ రోజుకి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయినది మరణించి. అట్లాంటి మహానుభావుడు ఇంతకు ముందు పుట్టలేదు, ఇక ముందు పుట్టబోడు. అట్లాంటి గర్వించదగ్గ నాయకుడికి మరి ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ప్రతి సంవత్సరం ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇదే సాంప్రదాయం ఇక ముందు కూడా కొనసాగించడం జరుగుతుంది. చాలు, ఎందుకంటే.